ఇక వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలోనూ వైద్య సేవలు నిలిపివేసి జూనియర్ డాక్టర్లు ఆందోళనకు దిగారు. దీనిపై మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దేష్ మరింత సమాచారం అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు సమ్మె బాట పట్టారు. అందులో భాగంగానే వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్నటువంటి జూనియర్ డాక్టర్లు కూడా సమ్మెలో పాల్గొంటున్నారు. అందులో భాగంగానే నల్ల బ్యాడ్జీలు ధరించి వారంతా ఎంజీఎం ఆసుపత్రి ముందు నిరసన ప్రదర్శన చేపడుతున్నారు. ఇక్కడ ఎంజీఎం జూనియర్ డాక్టర్ల స్ట్రైక్ విజువల్ చూడొచ్చు. మీ డిమాండ్స్ ఏంటమ్మా, ఎందుకోసం ఈ స్ట్రైక్ చేస్తున్నారు?
మాకు మొత్తం ఎయిట్ డిమాండ్స్ ఉన్నాయండి. మా ఫస్ట్ డిమాండ్ ఏంటి అంటే, మేము ఇన్ని రోజులుగా ఫస్ట్ చేస్తున్న డిమాండ్ మాకు జియో అనేది రిలీజ్ అవ్వాలి. Green channel for stipend. Green channel అంటే ప్రతి ఒక్క ప్రభు ప్రభుత్వ ఎంప్లాయీకి ఎట్లయితే ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో జీతం పడుతుందో మాకు అలానే పడాలి అని. నేను ఒక సెకండ్ ఇయర్ పీజీ జాయిన్ అయ్యి పద్దెనిమిది నెలలు అవుతుంది. పద్దెనిమిది నెలలుగా నాకు జీతం జూడా వల్లనే వస్తుంది. జూడా వాళ్ళు వెళ్ళి ఫాలోఅప్ చేసి చేస్తేనే మాకు జీతాలు వస్తున్నాయి. ఇంత అయితే కూడా వారం నుంచి జీతాలు వేయలేదు. ఈరోజు మార్నింగ్ కొందరికి పడ్డాయి, ఇంకా కొందరికి పడలేదు. So we cannot waste our energy. We are all medical students. మేము ఇక్కడ ఉంది పేషెంట్స్కి సర్వీస్ చేయడానికి, నేర్చుకున్న తర్వాత సొసైటీకి సేవ చేయడానికి. ప్రతి నెల ఐదారు రోజులు దీనికే అయిపోతుంది. మా ఫస్ట్ డిమాండ్ అది. సెకండ్ డిమాండ్, కేఎంసీలో కొత్త రోడ్లు పడాలి. Third demand, Osmania general hospital కొత్తగా నిర్మాణం చేయాలి. తెలంగాణ వచ్చినప్పటి నుంచి చేస్తా చేస్తా అంటున్నారు. దాని గురించి ఇప్పటికీ ఒక చిన్న డెవలప్మెంట్ కూడా కాలేదండి. ఎన్నో రోజులుగా ఎంఆర్ఐ లేకుండే, మొన్న ఎంఆర్ఐ పెట్టిండ్రు మేము ఇవన్నీ రిలీజ్ చేసినాక. కానీ హాస్పిటల్ కడతామని ఇంకా ఏ హామీలు లేవు. నెక్స్ట్ ఫోర్త్ డిమాండ్ ఏంటి అంటే, కొత్త హాస్పిటల్స్ చాలా కట్టించిండ్రు. భూపాలపల్లి హాస్పిటల్ పడ్డది, ఇట్లా డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కొత్తగా చేస్తున్నారు. నెక్స్ట్ నర్సంపేట చేస్తా అంటున్నారు. మరి ఇన్ని హాస్పిటల్స్ చేస్తా అంటున్నారు, దానికి తగ్గట్టు బెడ్స్ చేస్తున్నారా, ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నారా, మెషిన్స్ తెప్పిస్తున్నారా, లేకపోతే స్టూడెంట్స్కి హాస్టల్ కడుతున్నారా? కేఎంసీలో టూ ఫిఫ్టీ మెంబర్స్ అండి ఎవ్రీ ఇయర్ ఇంటేక్ అండర్ గ్రాడ్యుయేషన్కి. ఒక్క రూమ్లో నలుగురు స్టూడెంట్స్ ఉంటున్నారు హాస్టల్లో. వాళ్ళకి సొంతంగా కబోర్డ్స్ కొనుక్కొని హాస్టల్లో పెట్టుకుందామన్నా లేదు. మంచం కింద వాళ్ళు మంచం కింద వాళ్ళు పెట్టుకొని చేస్తున్నారు. ఇంకా కౌన్సిలింగ్లో కూడా డిస్పారిటీ ఉంది తెలంగాణ ఆంధ్రాకి. అలాంటి డిస్పారిటీస్ అవ్వకుండా, ఇక్కడ స్టూడెంట్స్ లాస్ అవ్వకుండా చూసుకోమని చెప్తున్నాము.
ఎంతమంది ఈ సమ్మెలో పాల్గొంటున్నారు ఎంజీఎం పరిధిలో?
ఎంజిఎం తరఫున యూజీస్ వచ్చేసి వెయ్యి మంది, P Gs almost five hundred members, interns two fifty members, almost fifteen hundred to two thousand members ఈ నిరసనలో పాల్గొంటున్నాము. మేము ఎమర్జెన్సీ సేవలను ఇప్పుడైతే నిలిపివేయడం లేదు. ఓన్లీ ఓపీ ఎమర్జెన్సీ సేవలు మినహా మిగతా అన్ని సేవలను మేము నిలిపివేయడం జరుగుతుంది.
సో ఇది ప్రస్తుతం అయితే ఎమర్జెన్సీ సేవలు మినహా అన్ని సేవలను కూడా బహిష్కరించినటువంటి జూనియర్ డాక్టర్స్ వారి డిమాండ్స్ పరిష్కరించేంత వరకు ఇదే విధంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి చెప్తూ వారంతా నిరసన పాల్ నిరసన విధులు బహిష్కరించి ఈ విధంగా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రభుత్వం దిగివచ్చి తమ డిమాండ్స్ పరిష్కరించేంత వరకు ఎనిమిది డిమాండ్స్ ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఆ డిమాండ్స్ పరిష్కరించేంత వరకు కూడా ఇదే విధంగా నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి జూనియర్ డాక్టర్లు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV nine Warangal.